Hi friends, welcome to NCU local news. ఈరోజు మనం ఎక్కడున్నామో తెలుసా? టూరిస్ట్ ప్లేస్లో ఉన్నాం. కాదండోయ్, మన నల్ల చెరువులోనే ఉన్నాం. నల్ల చెరువులో చూడొచ్చు, మన నల్లచెరువు మండలంలో ఎలా మంచు కురుస్తుందో ఒకసారి నా వైపు కూడా చూడొచ్చు, ఎలా కూర్చుని చూడండి. మంచు గడ్డలు పడిపోతాయేమో అని భయపడ్డాం. చూడండి ఎంత మంచు కురుస్తుంది మార్నింగ్ మార్నింగే. మీ అందరికీ మంచి వ్యూ, మంచి మంచు పాయింట్ చూపించాలని ఇలాంటి ప్రదేశానికి వచ్చాం. చూడొచ్చు, పంట పొలాల్లో ఎంత మంచు కురుస్తుందంటే అంత మంచు కురుస్తుంది. అసలు ఒక్క వాహనం కూడా కనపడనంత మంచు అయితే విపరీతమైన మంచు కురుస్తుంది. అరకు, ఊటీనో, హిల్ స్టేషన్ హిమాలయాల్లో ఉన్నాం అనుకున్నారు, కాదండోయ్, మన నల్లచెరువు ప్రాంతంలోనే ఉన్నాం. ఇలాంటి మంచి లొకేషన్ ఎప్పుడు దొరకదనుకొని మార్నింగ్ మార్నింగే ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. చూడొచ్చు, నన్ను చూడండి ఒకసారి, నా హెయిర్స్ చూడండి ఎలా తడిచిపోయాను. అంత మంచు మంచు పడిపోయింది మీద, చూపిస్తాను మీకు. అలాగే వాహనదారులకు ముఖ్య విజ్ఞప్తి, ఎందుకంటే విపరీతమైన మంచు కురుస్తుంది కాబట్టి హై బీమ్ వేసుకొని, అంటే హై బీమ్ అంటే లైటు దూరంగా పడేటట్టు, అలాగే పార్కింగ్ లైట్లు వేసుకొని ముందుకు వెళ్ళాలని. అలాగే పల్లె ప్రాంతాల నుండి చాలామంది మార్నింగ్ మార్నింగే వస్తుంటారు కాబట్టి అస్సలు ముందుకు వెళ్ళే ముందర వాహనం కూడా కనపడని పరిస్థితి, అంత మంచు కురుస్తుంది కాబట్టి జాగ్రత్తగా వాహనాలు కూడా నడపాలని మరి మరి కోరుచు, అలాగే మనం మీ అందరికీ మంచి వ్యూ పాయింట్ కూడా చూపించుకుంటూ వెళ్తాం. రండి వెళ్దాం.
అస్సలు తగ్గేదిలే.
కమ్మవారిపల్లి రోడ్లో ఉన్నాం అన్నమాట. మంచి మంచు అయితే విపరీతమైన మంచు కురుస్తుంటే మీ అందరికీ చూపించాను. చూడండి ఎంత మంచు కురుస్తుందో, అస్సలు ముందర వాహనం కూడా కనపడని పరిస్థితి. అంత లొకేషన్ అయితే very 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 awesome. ఇలాంటి మళ్ళీ దొరకదనుకొని మీ అందరికీ చూపించడానికి మార్నింగే వచ్చేసా. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే, బ్యూటిఫుల్ లొకేషన్. ఎప్పుడైనా చూసారా ఇలాంటి లొకేషన్ మన ప్రాంతంలో? వావ్, ఈ మంచులో వెళ్తూ ఉంటే కనుక నేనే మంచులో తడిచిపోయాను అనమాట.
వెళ్ళే కొద్దీ మంచు కురుస్తూనే ఉంది. సమయం వచ్చి ఇప్పుడు 7:30 అవుతుంది. చూడొచ్చు, మంచి వీడియో. అలాగే నన్ను కూడా చూడండి, కనిపిస్తుందా? మొత్తం మంచు కురిసింది చూడండి, ఎంత మంచు కురుస్తుండాల. జస్ట్ ఎంత వచ్చానంటే నా కళ్ళల్లో కూడా మంచు ఉంది. జస్ట్ ఎంత వచ్చానంటే ఒక 300 మీటర్స్ వచ్చాను అంతే, తడిచిపోయా. వర్షంలో వస్తున్నట్టుంది ఈ మంచుకి. బాగుంది కదండి లొకేషన్, చూడొచ్చు. బ్యాక్ సైడ్ అయితే కనుక ఎంత బాగుందో లొకేషన్. మీ అందరికీ చూపించడానికే మనం ఇక్కడికి వచ్చేసి మంచి లొకేషన్ని, ఇలాంటి మంచు ప్రాంతాన్ని కూడా మన ప్రాంతంలో కూడా మంచు కురుస్తుంది, ఇలాంటి ప్రాంతం మన ప్రాంతంలో కూడా ఉందని అనుకుంటాం కాబట్టి చూపిస్తాను. చూడొచ్చు వెనక వైపు ఎంత మంచు కురుస్తుందో. నల్లచెరువు బస్ స్టాండ్ వరకు కూడా ఎలా ఉందో వెదర్ అనేది కూడా చూపిస్తాను. వెళ్దాం రండి. చాలా అంటే చాలా బాగుందండి. చలి, ఓ పక్క చలి, ఓ పక్క మంచు కురుస్తుంది, ఓ పక్క క్లైమేట్, ఓ పక్క వెదర్. చూడండి ఎంత బాగుందో క్లైమేట్ చూడండి. వావ్, ఇలాంటి లొకేషన్ ఎప్పుడు దొరకదు కాబట్టి మీ అందరికీ చూపిస్తున్నాను. చల్ల ఓయమ్మా, ఏంది ఇది? ఓరి నాయన, ఏంది కనపల్లా? ఆపండి రోయ్.
మేము తట్టుకోలేము స్వామి ఈ చలికి.
నేను కౌశిక్ చూడండి, మార్నింగ్ మార్నింగ్ ఏం పని చేస్తున్నాము, అస్సలు తడిచిపోయామన్నమాట.
ఫుల్ చలి ఫ్రెండ్,
చలి కాదు, మంచు కురుస్తుంది. ఎప్పుడైనా చూసినా ఇట్లా మంచు?
ఫుల్. ఎప్పుడు చూడలేదు ఫస్ట్ టైం. ఏంది పా వర్షం, ఇది వర్షం పడినట్లు పడుతుంది.
ఫస్ట్ టైమా? ఇక్కడ చూడొచ్చు, హాయ్ ఫ్రెండ్స్, చూడొచ్చు మన నల్లచెరువు ప్రాంతంలో ఇలాంటి మంచు ప్రాంతం ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు ఉన్నది మనం నల్లచెరువులో కాదు అస్సలు. గౌస్పీర్, మనం ఎక్కడున్నాం ఇప్పుడు?
కొడైకెనాల్లో ఉన్నాం పా. ఏంది మంచు? పా.
నల్లచెరువు కొడైకెనాలా, లేకపోతే ఊటీ కొడైకెనాలా, లేకపోతే
నల్లచెరువు కొడైకెనాల్.
చూడొచ్చు నల్లచెరువు ప్రాంతం అసలు తడిచి ముద్దయిపోతున్నాం అందరం. వేడి వేడి చాయ్ ఈ చలికి తాగుతూ ఉంటే. ఎక్కడున్నాం గౌస్పీర్ మనం?
పా, ఊటీలో ఉన్నాం పా. ఊటీలో చాయ్ తాగుతున్నాం.
నిజంగా ఊటీనా ఈ చాయ్ ఇది? చెప్పండి, ఎక్కడుందో, ఏ హోటల్లో చెప్పండి. పొగలు పొగలు వస్తున్నాయి. టైం వచ్చి దాదాపు 8:39 అవుతుంది. అయినా మంచు అస్సలు తగ్గలేదు. మంచు అయితే, ఫాగ్ అయితే పడుతూనే ఉంది మిందన. ఊపు.